హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? కాకరకాయలతో కారపొడి అండి. కాకరకాయలతో కారపొడి ఏంటా అని అనుకుంటున్నారా? ఒకసారి ఈ వీడియో చూసి మీరు కనుక తయారు చేసుకుంటే ఎప్పుడు ఇలా తయారు చేసుకుంటూనే ఉంటారు. దీనికోసం కాకరకాయలు ఒక 4 తీసుకున్నానండి. ఇంచుమించుగా అర కేజీ ఉంటాయి. వీటన్నిటిని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకుని ఇలా ముక్కలాగా కట్ చేసుకోవాలన్నమాట. మరీ మందంగా కట్ చేసుకోకూడదు, మరీ పలచగా కూడా కట్ చేసుకోకూడదు, ఒక మాదిరిగా కట్ చేసుకోండి. ఈ ముక్కలన్నిటినీ ఒక 2 గంటల పాటు ఇలా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నారనుకోండి, వీటిలో ఉండే తడంతా కూడా తేమ ఆరిపోయి ముక్కలు కొంచెం పొడిగా అవుతాయి అన్నమాట. వీటిని ఇప్పుడు మనం ప్రొసీజర్ నెక్స్ట్ ఏంటో చూసేద్దామా. ఒక 100 నుంచి 150 ml లోతుగా ఉన్న కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోండి. వీటిలో కాకరకాయ ముక్కలు వేసుకొని మనం ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే తక్కువ ఆయిల్ తీసుకోండి, ఎక్కువ ఆయిల్ కాకుండా. కాకరకాయలు వేయించిన ఆయిల్ వచ్చేసి తర్వాత మనకి చేదుగా అయిపోతుంది. ఏ కూరలోనే వేయలేం కదా, మళ్ళీ ఏదైనా కాకరకాయ కూర వండినప్పుడే ఇది యూజ్ అవుతుంది. అందుకని కొన్ని కొన్ని ముక్కలు వేసుకున్న ఎక్కువ ఆయిల్ కింద వేసుకొని ఇలా కొంచెం ముక్కలు క్రిస్పీగా వచ్చేలాగా వేయించుకోండి. మరీ మాడిపోయినట్టుగా కాకుండా, మరీ మాడిపోయినా కూడా వీటిలో ఉండే మనకి పోషకాలు అనేవి శరీరానికి అందవు. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లోనే స్లోగా వీటిని వేయించుకోండి. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నిటిని కూడా ఒక 4-5 ఆయిల్ కింద వేసుకొని వేయించేసుకోవాలన్నమాట. ఇది ఒకసారి చేసి మీకు ఎవరికైనా సరే, మీరు ఎవరికైనా పెట్టండి, కాకరకాయతో చేసిన కారపొడిని అసలు గుర్తుపట్టలేరు, అసలు చేదు అనేది ఉండదండి. ఒకసారి ట్రై చేయండి. ముక్కలు ఇలా ఆరిపోయిన తర్వాత మనం ఇలా ఇరిస్తే ఇరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు తర్వాత ప్రొసీజర్ చూసేద్దాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఒక 50 గ్రామ్స్ వరకు మినపప్పు, పచ్చిశనగపప్పు అండ్ కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర ఇవి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేసుకోకూడదు ముందు. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. కాకరకాయలు వేయించిన ఆయిల్ ఉంది కదా, దాంట్లోదే జస్ట్ కొద్దిగా వేసుకోండి. అంటే ఆయిల్లో వేయిస్తే మనకి టేస్ట్ కొంచెం తాలింపులది బాగుంటుంది. తర్వాత మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకోండి, ఒక 10 నుంచి 15. నా దగ్గర 2 రకాల ఎండుమిర్చి ఉన్నాయి, కారం ఉన్నాయి, కారం లేనివి, అవి ఇవి కూడా వేసుకున్నాను. మీ కారానికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మళ్ళీ ఆయిల్ వేసుకొని ఒక 100 గ్రామ్స్ వరకు పల్లీలు వేసుకోండి. ఒక గుప్పెడు కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిది. జుట్టు ఎవరికైనా ఊడిపోతుంటే కనుక కరివేపాకు తినండి. ఇప్పుడు ఇందులో మనం వేసినవన్నీ కూడా మనకి మంచి ప్రోటీన్ లాగా శరీరానికి ఉపయోగపడతాయండి. పల్లీలు కానీ ఇవన్నీ పిల్లలకి మంచిది, పెద్దవాళ్ళకి మంచిది, షుగర్ పేషెంట్లకి, బీపీ పేషెంట్లకి అయితే ఇంకా చాలా మంచిదండి. ఇప్పుడు ఒక 50 గ్రామ్స్ వరకు నువ్వులు వేసుకున్నాను. ఈ నువ్వుల్ని కూడా చిటపటలాడే వరకు వేయించుకోవాలండి.
ఇంకా దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేయించి పెట్టుకునే అన్ని కూడా ఇందులో కలిపేసి 10 నిమిషాల పాటు పక్కన పెట్టి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం ఏవైతే కాకరకాయ ముక్కలు మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని కూడా ఇందులో వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను పింక్ సాల్ట్ వేసాను, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకోండి. ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, అవి వేసుకోండి. మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఇందులో ధనియాలు కూడా వేస్తే బాగుంటుందండి. కానీ మనం ఇవన్నీ వేసాం కదా, ధనియాల ఫ్లేవర్ నార్మల్ కారపొడికి అయితే బాగుంటుంది. నేను ఎందుకో ఇందులో ఎక్కువగా వేయను. వీటన్నిటిని ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఇలా పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా మనం ఇట్లా పౌడర్ లాగా చేసేసుకుంటే మన కారపొడి రెడీ అయిపోయినట్టేనండి. ఇది ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. అట్లు వేసినప్పుడు వాటి మీద చల్లడానికి కూడా బాగుంటుంది. చేత్తో ఒకసారి మనం పూర్తిగా కలిసేలాగా కలిపేసుకుంటే మనకి కాకరకాయ కారపొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని నేను ఇప్పుడు ఇందులోకి ఫైనల్ టచ్ అన్నమాట, ఇది కొబ్బరి పొడి అండి. ఇది వేస్తే చాలా రుచిగా ఉంటుంది. మీరు చేసినప్పుడు ఇది కూడా వేయండి. కొబ్బరి పొడిని ఎలా స్టోర్ చేసుకోవాలనేది కూడా నా ఛానల్లో ఉంది, అది కూడా ఒకసారి చూడండి. మనం వేయించిన ఆయిల్ ఉంది కదండి, ఇదేమైనా మీరు వాడుకుంటే ఒకసారి కాకరకాయ కూరలోకి వాడుకోవచ్చు. రీయూజ్ చేయడం ఎందుకు అనుకుంటే పారబోసేయచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు నేను మీ ముందుకు తీసుకొస్తాను, హెల్దీ వీడియోస్ తీసుకొస్తానన్నీ. చాలా ఈజీగా, సింపుల్గా, హెల్దీగా చేసుకునే రెసిపీస్ అండి. Thank you for watching.